హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lover, secret crush, ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, బ్లాకులు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. అండ్ ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ డైలమాలో ఉన్నారండి పాస్ట్లో. సో ఇప్పుడు కూడా ఏంటంటే కొంచెం డైలమాలో ఉన్నారు, కానీ మీ వైపు కొద్దిగా పాజిటివ్గా కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్కి మీ మీద కొన్ని నెగిటివ్ అంటే నెగిటివ్గా మీ ఒపీనియన్ అనేది ఉండొచ్చు, కొంచెం నెగిటివ్ ఒపీనియన్ ఉండొచ్చు మీ మీద. అంటే నెగిటివ్ అంటే మీ మీద ఇప్పుడు మీకు పాస్ట్లో జరిగిన గొడవల వల్ల కానీ, మీ దగ్గరకు వస్తే ఏదైనా ఇబ్బంది అవుతుందేమోనని కానీ, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ ప్రెషర్ కానీ, థర్డ్ పార్టీ ప్రెషర్ కానీ అయి ఉండొచ్చు. సంథింగ్ ఈ ప్రెషర్ దీనివల్ల మీ పర్సన్కి మీ వైపు వస్తే ఒక నెగిటివ్ అనేది అనిపించవచ్చు, మీ మీద ఏదన్నా అభిప్రాయం వచ్చి ఉండొచ్చు, నెగిటివ్గా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు ఏదేమైనా. కానీ ఈ పర్సన్కి మీ పైన పాజిటివ్ ఒపీనియన్ కూడా ఉంది. అంటే మీ మధ్య జరిగిన ఇప్పుడు ఏదైతే ఉన్నాయో గొడవలు ఇవే కాకుండా మీ మధ్య జరిగిన మంచి క్లోజ్ బాండింగ్ ఏదైతే ఉందో, ఇంతకు ముందు మీరు బాగా హ్యాపీగా ఉన్న మూమెంట్స్, మీరు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చింది అన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఈ మీ మీద ఉన్న కోపం కానీ, లేకపోతే మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్ కానీ, మీ దగ్గరికి రావాలా వద్దా అనే ఆలోచనలో కానీ, అండ్ మీ మీద ప్రేమ, ఈ రెండు కూడా ఈ పర్సన్ని రెండు వైపులా కూడా డైలమాలో పడేస్తున్నాయి. మీ మీద కోపం, లేకపోతే మిస్అండర్స్టాండింగ్ వల్ల రాలేకపోవడం, సో మీ దగ్గరికి రావాలా వద్దా అనేది కూడా డైలమాలో ఉన్నారు. కానీ రావాలనే ఇంటెన్షన్ ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్కి ఎక్కువగా రావాలి అనే థాట్ ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి ఫస్ట్ ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే ఈ సిచ్యువేషన్ నుంచి కొంచెం ముందు ప్రశాంతంగా ఉండాలి, సిచ్యువేషన్ నుంచి కొంచెం పక్కకి రావాలి అని అనుకుంటున్నారు. అంటే ఫస్ట్ మీ పర్సన్ కొంచెం సైలెంట్గా ఉండాలి, ఆ తర్వాత ఏదైనా యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారు. అందుకే మీ పర్సన్ సైలెంట్గా ఉండి ఉండొచ్చు సిచ్యువేషన్స్కి. అంటే మీకు ఫ్యామిలీకి, మీకు థర్డ్ పార్టీకి మీ మధ్య జరిగిన గొడవల వల్ల ప్రస్తుతానికి కొంచెం పక్కకి మీకు కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీ వైపు పాజిటివ్ అడిగి వేసే ఛాన్సే ఎక్కువగా ఉంది. పాజిటివ్గానే మీకు రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఈ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది, అండ్ మీతో మాట్లాడాలి అనే ఆలోచన వచ్చింది. సో ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీ పర్సన్ నుంచి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేయడం, అండ్ మెసేజ్ చేయకపోతే మెసేజ్ చేయడం, కాల్ చేయకపోతే కాల్ చేయడం. సో ఈ పర్సన్ నుంచి మీకు ఒక కమ్యూనికేషన్, మీరు మాట్లాడుకునే ఛాన్స్ అనేది ఈ పర్సన్తో మీరు మాట్లాడబోతున్నారు. అండ్ నెక్స్ట్ యాక్షన్, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అదే, మీతో కమ్యూనికేట్ చేస్తారు. అండ్ మీ పర్సన్కి మీరు మనీ కనుక హెల్ప్ చేసి ఉంటే మళ్ళీ మిమ్మల్ని హెల్ప్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. మనీ పరంగా మీరు మీ పర్సన్కి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ మీకు ఇవ్వడం కానీ, లేదా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసే ఛాన్స్ కానీ ఉండొచ్చు. అండ్ మీకు ఒక న్యూ బిగినింగ్ కూడా కనిపిస్తుంది. సో ఈ న్యూ బిగినింగ్ వల్ల ఏంటి అంటే మళ్ళీ మీ పర్సన్ మీరు కలుసుకుంటే మళ్ళీ మీ రిలేషన్ అనేది మళ్ళీ కంటిన్యూగా అయిపోతుంది అనమాట, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఈ పర్సన్కి ప్రేమ ఉంది కానీ చెప్పట్లేదు. అండ్ ఈ పర్సన్ చూపించే పర్సన్ కూడా కాదు. ఈ పర్సన్కి ప్రేమ ఉంటుంది, ప్రేమ మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. వాళ్ళ మనసులో మీ మీద మంచి ప్రేమ, జెన్యున్ ప్రేమ ఉంది. సో కానీ మనసులో ఏంటంటే మనసులో ప్రేమ ఉంటుంది, పైకి మాత్రం చూపించకుండా ఉంటారనమాట. చూపించే ప్రేమ కాదు, మనసులో ఉంటుంది వాళ్ళ ప్రేమ, కానీ పైకి అంతగా చూపించలేరు అనమాట. ఇంట్రోవర్ట్ టైప్ అనమాట. అలా మనసులో పెట్టుకుంటారు, ఎక్కువగా పైకి చూపించరు. వన్స్ చూపించినా చూపించకపోయినా వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే ఉంది. బట్ ఓవర్గా అంటే ఎంత ఉందో అంత ప్రేమ. ఇప్పుడు నువ్వంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళకి మీరంటే ఇష్టం అండ్ మీ మీద ప్యాషన్ ఉంది. సో దీన్ని బట్టి ఏంటంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంటుంది, రొమాంటిక్ ఫీలింగ్స్ మీ మీద ఉంటాయి. మీతో అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ప్యాషన్గా ఉండాలి, అలా ప్యాషన్గా ఉండాలి అని అనిపించిద్ది. కానీ చెప్పుకోవటానికి మాత్రం చెప్పకుండా అలా ఏమీ లేనట్టుగా కొంచెం హోందాగా ఆ విధంగా ఉంటారనమాట. కొంచెం యాటిట్యూడ్, ఈగో అంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. బట్ అలా ఉన్నంత మాత్రాన వీళ్ళకి లేనట్టు కాదు. టోటల్గా ఏంటంటే వీళ్ళకి మనసులో ప్రేమ, మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంటాయి, కానీ పైకి మాత్రం అంతగా లేనట్టుగా మీ ముందు చూపించటం. మీతో ఉంటారు బట్ అంత ఓవర్గా ఉండి కూడా ఓవర్గా లేనట్టుగా చూపించడం అనమాట. అండ్ మీ రిలేషన్కి ఇక్కడ పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్, కొంచెం పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కలిసింది. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైతే మీ మ్యారేజ్ గురించి పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం, క్యాస్ట్ ఆర్ మనీ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు. పెద్దవాళ్ళు ఎక్కువగా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి సో కొంచెం సీరియస్గా అవుతుంది అనమాట. పెద్దవాళ్ళు అంటే మీ మ్యారేజ్కి పెద్ద ఇంట్లో పేరెంట్స్ వాళ్ళు ఒప్పుకోకపోవడం అనమాట. సో ఎవరైనా కానీ ఇంకోటి మీరు మ్యారీడ్ వాళ్ళైతే మీ మధ్య ఎవరో పెద్దవాళ్ళ మధ్యలో మాటలు కుదిరించడం లాంటివి కూడా జరుగుతున్నాయి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ సొసైటీ వల్ల కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ, ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల కానీ మీకు కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. అదర్వైజ్ ఈ పర్సన్ మీ రిలేషన్ని కొంచెం సీరియస్గానే ఉంటున్నారండి. మీ రిలేషన్లో ఈ పర్సన్ సీరియస్గానే అంటే మిమ్మల్ని ఈ రిలేషన్ని ఈ పర్సన్ సీరియస్గానే తీసుకుంటున్నారు. అండ్ ఏదో సిల్లీగా తీసుకోవడము లేకపోతే అలా ఏం కాదు, కొంచెం మీ రిలేషన్ని పట్టించుకుంటున్నారు వాళ్ళ మనసులో. అంటే మీకు దూరంగా ఉన్నా కూడా మీ రిలేషన్ వాళ్ళ మనసులో అనేది ఒక స్థానం అనేది ఉంది మీకు. అండ్ ఇంకా ఈ పర్సన్ ఏంటంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే ఫస్ట్ వాళ్ళు వాళ్ళ సేఫ్ జోన్లో వాళ్ళు వాళ్ళు సేఫ్గా ఉండాలి అనుకుంటారు. ప్రస్తుతం అయితే వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, ఫస్ట్ సైలెంట్గా ఉండాలి, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఫస్ట్ వాళ్ళని వాళ్ళు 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 సేఫ్ జోన్లో పెట్టుకోవాలని చూస్తున్నారు అండ్ డిఫెండ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒక్కొక్క క్షణంలో ఏంటంటే ఆ టైం వచ్చినప్పుడు మీకోసం కూడా నిలబడతారు వీళ్ళు. అంటే మీకోసం కూడా నిలబడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే వాళ్ళకి వాళ్ళు సేఫ్ జోన్కి వెళ్తారు. అంటే వాళ్ళ మీద ఫ్యామిలీ ప్రెజర్ లేకుండా, థర్డ్ పార్టీ ప్రెజర్ లేకుండా, సొసైటీ ప్రెజర్ లేకుండా, ఇలాంటి ఇబ్బందులు వాళ్ళ సైడ్ వాళ్ళ మీదకి అసలు ఏం వచ్చి పడకుండా ప్రస్తుతానికైతే సేఫ్ జోన్లో ఉంటారు. అదర్వైజ్ తర్వాత మీకోసం స్టెప్ తీసుకోవడానికి కూడా ట్రై చేస్తారు. వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ కంట్రోల్లో పెట్టుకున్నారు. టోటల్గా ఏంటంటే కంట్రోల్లో పెట్టుకున్నారండి. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది కానీ అది చూపించకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటారు, అంటే మీతో ఉండాలనుకుంటారు. బట్ అది ఏంటి అంటే వాళ్ళ మనసులో ఆ ప్రేమను దాచి ఇగ్నోర్ చేసేది ఏంటంటే వాళ్ళ మనసులో ప్రేమను ఉంచుకొని కూడా ప్రస్తుతానికి సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటారు. సో సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని దూరం చేయడం వల్ల ఏమవుతుంది అంటే అటు వాళ్ళకి హట్టింగ్గా ఉంటుంది, మిస్సింగ్గా ఉంటుంది. అక్కడ మిమ్మల్ని కూడా కొంచెం హట్టింగ్ వర్డ్స్ యూజ్ చేసి ఉండొచ్చు వాళ్ళు. సో వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు చేసే పనులకి మీరు చాలా హర్ట్ అయ్యారు. అండ్ వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ, లేదా వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పర్సన్ కానీ, థర్డ్ పార్టీ కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మూడో వ్యక్తుల విషయం వల్ల, మూడో వ్యక్తుల వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి, అంటే మీకు మీ పర్సన్కి మధ్య మాటలు జరిగి, అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఆ సపరేషన్ అనేది మూడో వ్యక్తుల వల్ల అనేది వచ్చింది. అండ్ మీరు పర్సన్ కొన్ని మాటల వల్ల గాయపెట్టుకోవడం, ఒకరంటే ఇంకొకరు హర్ట్ అవ్వడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో డీప్ హర్టింగ్ అయితే కనిపిస్తుంది ఎక్కువగా. మీ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు ఎమోషన్స్ని కూడా. మీ పర్సన్కి మీతో స్టేబుల్గా ఉండాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మీతో కంటిన్యూ చేయాలి రిలేషన్. సో టోటల్గా ఏంటి అంటే మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ వచ్చి యాక్షన్ తీసుకుంటారు. సో వీళ్ళలో ఉన్న మైనస్ క్వాలిటీస్ వచ్చేసి మనసులో ప్రేమని దాచుకోవడం, సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం. బట్ వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఫీలింగ్స్ ఫీల్ అవుతున్నారు మీ గురించి. మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి, అలాగే మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. సో ఎప్పుడైతే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. డెఫినెట్లీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రశాంతత లేదు, హ్యాపీనెస్ లేదు. సో వాళ్ళకి మీకు మీ పర్సన్కి మధ్య ఒక లేడీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, ఒక ఫీమేల్ డామినేట్ చేస్తూ ఉండవచ్చు. ఒక ఎవరైనా కానీ ఒక లేడీ మీ పర్సన్ని డామినేట్ చేసి మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు. అదర్వైజ్ అలా కంట్రోల్ అంటే మీ పర్సన్ వాళ్ళ వైఫ్ ఆర్ థర్డ్ పార్టీ, మీరే వైఫ్ అయితే అదర్ థర్డ్ పార్టీ, మీరే థర్డ్ పార్టీ అయితే వాళ్ళ వైఫ్, అండ్ మీరు ఎక్స్ట్రా రిలేషన్ అయితే అదర్ పర్సన్ వాళ్ళ వైఫ్ అయి ఉండాలి, లేదా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మదర్ అయి ఉండాలి.
ఎవరైనా కానీ ఒక లేడీ కంట్రోల్లో మీ పర్సన్ ఉండి ఉండొచ్చు, వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఒక లేడీకి భయపడతా ఉండి కూడా ఉండొచ్చు. అదర్వైజ్ ఇంకో స్టెప్ ఏంటంటే అలా ఏం లేదు అంటే కనుక మీ పర్సన్ మీ విషయంలోనే కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అంటే మీరేమైనా రూడ్గా మాట్లాడితే, మీరు కండిషన్స్ పెట్టినా అవి మీ పర్సన్కి నచ్చకపోవచ్చు. వన్స్ మీ విషయంలో కూడా మీరు ఏదన్నా అంటారు అన్న విషయంలో కూడా ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్తారు, కరెక్ట్గా ఉండమంటారు రిలేషన్లో, అది వాళ్ళకి నచ్చదు మీరు కండిషన్ పెట్టినప్పుడు. సో అదర్వైజ్ వస్తే మీరేమంటారో, మీకేం సమాధానం చెప్పాలని మీకు కూడా భయపడే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ రిలేషన్లో కొంతమంది మీరే దూరం పెట్టినట్టుగా కూడా కనిపిస్తుంది, కొంతమంది మీరే దూరం పెట్టి ఉండొచ్చు. ఎందుకంటే అది కూడా మీ పర్సనే కారణం. మీ పర్సన్ చేసే బిహేవియర్ వల్ల మీరే దూరం పెట్టి ఉండొచ్చు. ఎట్ కమిట్మెంట్ ఇష్యూస్, మీ పర్సన్ రిలేషన్లో సరిగా లేకపోవడం, మీ పర్సన్ అండ్ మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ. అండ్ ఇష్టం ఉంది, కొంతమంది వాళ్ళు దూరం పెడితే, మీ పర్సన్ దూరం పెడితే మిమ్మల్ని, కొంతమంది మీరు దూరం పెట్టుంటారు. అండ్ ఈ పర్సన్కి ఇష్టం ఉంది కానీ కొంచెము ఇష్టం అని పైకి చూపించే తత్వం కాదండి. దీనివల్ల ఏంటంటే అవతల పర్సన్కి వీళ్ళు లవ్ చేస్తున్నారో లేదో కూడా తెలియదు, అలా డైలమాలో పడేస్తారు మీ పర్సన్. మీ పర్సన్ చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి ప్రేమ ఉన్నా కూడా సరిగా చూపించలేకపోవడం, అదే వాళ్ళ మైనస్. అలా చేయడం వల్ల ఏంటంటే యువతల వ్యక్తికి వీళ్ళు ప్రేమిస్తున్నారో లేదో కూడా తెలియదు అనమాట. దానివల్ల చాలా మిస్అండర్స్టాండింగ్, మనస్పర్ధలు వస్తాయి. అండ్ వీళ్ళకి స్పెషల్ మీరంటే ఈ రిలేషన్ కలవాలి అని హోప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. సో మీతో ఫిజికల్గా కలిసినప్పుడు ఈ పర్సన్ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. సో మీ రిలేషన్ జాగ్రత్తగా చూసుకోవాలి, మళ్ళీ మీ రిలేషన్లోకి అడుగు పెట్టాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి ప్రాక్టికల్ థింకింగ్లో ఉన్నారు, మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. కానీ ఒక హోప్ ఉంది, మళ్ళీ మీరు కలుస్తారని హోప్ ఉంది ఈ పర్సన్కి. సో హోపే కాదు, త్వరలో ఈ పర్సన్ యాక్షన్ కూడా తీసుకుంటారు మీ విషయంలో. వాళ్ళు యాక్షన్ ఏంటి అంటే మ్యాక్సిమం కాల్ మెసేజ్ ఉంటుందండి, మాట్లాడుకోవడం ఉంటుంది, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్, ఫోన్లో అయినా డైరెక్ట్గా అయినా కమ్యూనికేషన్ ఉంటుంది మీకు మీ పర్సన్కి రాబోయే రోజుల్లో. ఆగస్ట్ ఎండింగ్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 మంత్స్లో. జూలై ఆగస్ట్ అని చెప్పాను కదా, జూలైలో అవ్వకపోతే ఆగస్ట్లో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఆగస్ట్ ఎండింగ్ వరకు చూడండి, కొంతమందికి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీది చాలా కేరింగ్ లవ్, మీకు మీ పర్సన్కి మధ్య రొమాన్స్ కూడా చాలా మందికి, ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా మందికి ఉంది. సో కొంతమందికి కనెక్షన్ అనేది లేకపోవచ్చు, కానీ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. కొంతమందికి డైరెక్ట్గా కనెక్షన్ కూడా ఉంది, అంటే కేరింగ్ ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ మీరు చాలా కేరింగ్గా ప్రేమగా చూసారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్స్ అండ్ కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు.
మీ పర్సన్ అంటే మీకు చాలా కేరింగ్, అలాగే ప్యాషన్ ఉంది, చాలా ప్యాషన్. మీ పర్సన్ అంటే మీకు చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అంటే చాలా ప్యాషన్ ఉందండి మీ పర్సన్ మీద మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. మీ పర్సన్ విషయంలో ఎప్పుడు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు, చాలా ఇంట్రెస్ట్ ఉంది. అలాగే మీ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ గురించి కూడా మీరు డైలమాలో ఉన్నారు, ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ మీ పర్సన్ మీకు కావాలి, మీ పర్సన్తో మీకు ఉండాలి. బట్ ఈ పర్సన్ కరెక్టా కాదా, అంటే ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తారా లేదా అనేది ఈ రెండింటి మధ్య మీరు టెన్షన్లో పడుతున్నారు, టెన్షన్గా ఉన్నారు. సో కానీ ఈ రిలేషన్ మీకు లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. చూస్తున్న వాళ్ళలో వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. వన్స్ పిల్లల కోసం లేదా మీ ఫ్యామిలీ, మీరు తనతో ఉండడం హ్యాపీనెస్ కోసం, మీకు తనంటే ఇష్టం కాబట్టి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రియూనియన్, మళ్ళీ మీ పర్సన్ మీతో బాగుండాలి అని. సో మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైతే మీ పర్సన్ నుంచి మ్యారేజ్ కమిట్మెంట్ కోసం, లవర్స్ అయితే రియూనియన్ అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా చూస్తున్నారు. సో ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు కొంతమందికి ఇది. సో వీళ్ళు కొన్నిసార్లు చీటింగ్ చేసినా, మిమ్మల్ని బాధ పెట్టినా కూడా మీరు ఇంకా ఈ పర్సన్ ఏంటంటే మీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల వాళ్ళ తప్పుల్ని కూడా క్షమిస్తున్నారండి. ప్రతిసారి వీళ్ళు ఎంత ఇగ్నోర్ చేసినా, అవాయిడ్ చేసినా, వాళ్ళు తప్పు పని చేస్తున్నా కూడా మీరు వాళ్ళని క్షమిస్తున్నారు. మీరు మెనీ టైమ్స్ మీ పర్సన్ తప్పు చేసినా కూడా మీ పర్సన్ని చాలాసార్లు క్షమించుకుంటూ వచ్చారు. ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా అని అనిపిస్తుంది. సో ఈ పర్సన్ చేసే మిస్టేక్స్కి ఈ పర్సన్ని మీకు దూరం పెట్టాలనిపిస్తుంది. కానీ మీరు ఈ రిలేషన్కి బాగా అడిక్ట్ అయిపోయారు, అలవాటైపోయారు. ఈ పర్సన్ని ప్రాణంగా భావిస్తున్నారు, చాలా ఇష్టపడుతున్నారు ఈ పర్సన్ని, అంటే చాలా ఇష్టం మీకు. ఈ పర్సన్ మీద చాలా ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, అట్రాక్షన్ బాగా ఉంది, కనెక్షన్ బాగా ఉంది. సో అందుకని ఈ పర్సన్ మిస్టేక్ చేసినా క్షమిస్తున్నారు. మీకు కన్ఫ్యూజన్ ఉన్నా, ఈ పర్సన్ కరెక్ట్ కాదని అనిపిస్తున్నా కూడా, ఈ రిలేషనే కరెక్ట్ కాదు వెళ్ళిపోవాలనిపిస్తున్నా కానీ మీరు వెళ్ళలేకపోవడానికి రీజన్ ఏంటి అంటే ఈ పర్సన్ మీద మీకు హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ ఎక్కడో కానీ మీతో ఉంటే మీకు హ్యాపీగా ఉంటుంది. ఇంకోటి, ఈ పర్సన్ తో ఉంటే మీరు చాలా కంఫర్ట్గా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. చాలా ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్ మీద మీకు. సో దీనివల్ల ఏంటంటే ఈ పర్సన్ని మీరు వదలలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు. ఇప్పుడైతే ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, ఎలోన్గా ఉన్నారు, బాధపడుతున్నారు. టోటల్లీ ఈ రిలేషన్ని మీరు వదిలిపెట్టలేరు అండ్ బాగా స్ట్రాంగ్గా కనెక్షన్ ఉంది. సో మీ పర్సన్ రావడం కోసం మీరు ఆస్ట్రాలజీ, రెమెడీస్, స్పెల్, tarot readings కూడా తీసుకుంటా ఉండి ఉండొచ్చు చాలామంది. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు అండ్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ తప్పుల్ని కూడా క్షమించడానికి రీజన్ ఏంటంటే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో చాలా ఎడిక్ట్ అయిపోయారు. అందుకే మీ పర్సన్ తప్పులు చేసినా క్షమించుకొని మీ పర్సన్ మీ రిలేషన్లో ఉండాలి అనుకుంటున్నారు. అంటే వాళ్ళు మిస్టేక్ చేస్తున్నారు, వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలుస్తుంది మీకు, లోపాలు తెలుస్తున్నాయి, మీ పర్సన్లో ఉన్న లోపాలు మీకు తెలుస్తున్నాయి. అయినా కానీ ఈ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి మీరు అలవాటు పడిపోయారు అండ్ ఎడిక్ట్ అయిపోయారు. సో దానివల్ల ఈ పర్సన్ని వదిలిపెట్టలేకుండా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ అంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అది కూడా రీజనే. సో ఈ పర్సన్ నుంచి ఒక క్లారిటీ కావాలండి. అసలు అయినా కూడా అసలు ఈ పర్సన్ ఎంతవరకు రిలేషన్లో ఉంటారు, ఎంతవరకు అనేది మీకు క్లారిటీ రావాలి. సో కొంతమందికి క్లారిటీ వచ్చి ఉండాలి, బట్ రాకపోతే కనుక ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ మీరు క్లారిటీ తీసుకుంటారు. సో మీ పర్సన్కి కూడా రావాలని ఉంది కాబట్టి ఇద్దరు కలవాలనుకుంటున్నారు. సో డెస్టినీ మిమ్మల్ని కలుపుతుందా లేదా అనేది చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఫ్యూచర్. లవర్స్ కార్డ్ వచ్చింది. డెఫినెట్లీ డెస్టినీ మిమ్మల్ని కలుపుతుంది, యూనివర్స్ మిమ్మల్ని కలుపుతుంది. 6 ఆఫ్ వ్యాండ్ సక్సెస్ ఉంది మీకు. 3 of cups, sorry 5 of 7 of cups అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉండొచ్చండి, కన్ఫ్యూజన్స్ ఉంటాయి. బట్ కన్ఫ్యూజన్స్ ఉన్నా కూడా ఏంటి అంటే మీ రిలేషన్ మీరు ఒకరినొకరు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. అంటే ముఖ్యమైన వారు అనమాట. మీ పర్సన్కి మీరు ఇంపార్టెంట్, మీ పర్సన్ మీకు ఇంపార్టెంట్. సో ఒకరొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు. సో ఈ రిలేషన్లో మీ పర్సన్ సీరియస్గా ఉంటారు, ఒకరినొకరు క్షమించుకొని మీరు తప్పు చేసినా మీ పర్సన్ క్షమిస్తారు, మీ పర్సన్ తప్పు చేసినా మీరు క్షమిస్తారు. అదర్వైజ్ ఇంకా సడన్ యాక్షన్ ఉంటుంది. మీ పర్సన్ మీకు చాలా బాగా అట్రాక్ట్ అయ్యి ఒకరు కొంతమంది ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు మూవ్ ఆన్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీకు ధైర్యం ఉంటే వెళ్ళిపోవాలనిపిస్తే, బట్ అది కొంతమందికి మాత్రమే. మ్యాక్సిమం ఏంటంటే ఈ పర్సన్ని వదిలిపెట్టాలనుకోవట్లేదు, అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదిలిపెట్టుకోవాలనుకోవట్లేదు. మ్యాక్సిమంలో చాలామంది ఏంటంటే మీ పర్సన్ని ఇగ్నోర్ చేసిన వాళ్ళే తిరిగి మీ లైఫ్లోకి రావడము, సో న్యూ బిగినింగ్ అవ్వడము, మళ్ళీ ఒకరినొకరు క్షమించుకొని మళ్ళీ ప్యాషన్గా మళ్ళీ రొమాంటిక్గా మీ పర్సన్తో మీరు ఉంటారు. సో మళ్ళీ మీకు గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయి. మళ్ళీ మీ పర్సన్తో ప్యాషన్గా రొమాంటిక్గా అనేది ఉండబోతున్నారు. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. ఆగస్ట్ ఎండింగ్లో పై అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మిస్ అయితే ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీస్ బట్టి ఏమైనా డౌట్ ఉంటే పర్సన్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.